ధాన్యం సేకరణపై వైసీపీ నాయకులు విమర్శించడం శోచనీయమని విజయనగరం జిల్లా టీడీపీ అధ్యక్షుడు కిమిడి నాగార్జున అన్నారు. విజయనగరం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. వైసీపీ హయాంలో మంత్రి బొత్స ఇరవై ఒక్క రోజుల్లోనే రైతులకు సొమ్ము చెల్లిస్తామని చెప్పేవారని, అయితే రైతులకు మాత్రం ఎదురుచూపులే మిగిలేవన్నారు. ఈ మీడియా సమావేశంలో విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు తదితరులు పాల్గొన్నారు.
డబ్బులు ఎన్ని రోజులకు పడేవి? ముప్పై రోజులైనా, నలభై రోజులైనా, యాభై రోజులైనా పడే పరిస్థితి లేదు. బొత్స సత్యనారాయణ గారు ప్రతి సంక్రాంతి ముందు మీటింగ్ పెట్టడం, ఇరవై ఒక్క రోజుల్లో ఖచ్చితంగా మేము ఇచ్చేస్తామని చెప్పి ఆయన చాలా గొప్పగా గర్వంగా చెప్పేవారు. ఆయన చెప్పిన తర్వాత కూడా ఇరవై ఒక్క రోజులకు పడిన పరిస్థితి అసలు లేదండి. అప్పట్లో పరిస్థితులు ఆ రకంగా ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధాన్యం సేకరణ ఏ రకంగా జరుగుతుందో అందరూ కూడా ఒకసారి గమనించాలి, ముఖ్యంగా ఈ వైకాపా నాయకులు.